కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన రుణమాఫీ హామీని నిలబెట్టుకోవాలని కోరుతూ సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లో జరిగిన ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ మనోజ్ చౌదరికి జిల్లా రైతు రక్షణ వేదిక అధ్యక్షుడు మారెడ్డి రామలింగారెడ్డి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం చరిత్రలో బాగుపడిన దాఖలాలు లేవన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులను కల్లబొల్లి మాటలతో మోసం చేయకుండా ప్రతి ఒక్కరికి 2 లక్షల రుణమాఫీ హామీని అమలు చేయాలని అన్నారు. లేని ఎడల రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టేందుకు వెనుకాడబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని పలు గ్రామాల రైతులు పాల్గొన్నారు.
గతంలో మన ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇప్పటి వరకు కూడా ఒక చారణ వంతు కూడా మాఫీ చేయనటువంటి సందర్భం ఉన్నది. దానికి గాను ప్రైవేటు అప్పుల బారిన పడి రైతులు నానా అవస్థలు పడుతున్నారు. ఈ మిత్తిలు కట్టలేక, ఉన్నటువంటి అప్పులు తీర్చలేక ప్రైవేటు అప్పులు తీసుకొచ్చి ఇంట్రెస్ట్లకు పాలవుతున్నారు. కాబట్టి ఆ ఇచ్చినటువంటి హామీని తొందరగా అమలు చేసినట్టుంటే రైతులు నిలదొక్కి బతకగలుగుతారు. ఇప్పటికైనా ఆలోచించి రైతులకు రుణమాఫీ మొత్తం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా రైతు రక్షణ సమితి తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కుటుంబానికి 2 లక్షల రూపాయలు చేస్తామని వాగ్దానం చేశారు. తీరా ఇప్పుడు వచ్చేసరికి మేము 50% చేసినాం, 60 అంతా అయిపోయిందని చెప్తారు. అది తప్పు. ఒక కుటుంబానికి మినిమం వాళ్ళు 4 లక్షలు 2 లక్షల రూపాయలు వాళ్ళు చేస్తే మేము తత్మే మేము కట్టుకోగలుగుతాం. మేము మొదలు కట్టమని కొంత కట్టిన వాళ్ళు ఉన్నారు, కొంత కట్టని కొంత ఉన్నారు. దయచేసి ఆ చేయని వాళ్ళు కూడా అందరికీ మీరు ఇచ్చే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే బాగుంటుంది. ప్లస్ ఇప్పటికైనా స్పందించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ మన అసెంబ్లీ మాట్లాడిన మాట వాగ్దానం అది సరైన పద్ధతి కాదు. మీరు అందరు చేస్తామన్నారు, ఫస్ట్ కుటుంబానికి కూడా 2 లక్షలు చేయండి, మీరు ఎక్కువ అవసరం లేదు. కుటుంబాన్ని తీసుకొని ప్రామాణికంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయండి. దయచేసి కాని వారికి అందరూ తొందరగా చేస్తే మాత్రం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. దయచేసి మా రైతుల తరఫున ప్రభుత్వానికి మేము ఒక విన్నవించుకుంటున్నాం.